METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం భానోజీపేట పీహెచ్సీ సెంటర్లో గత 15 సంవత్సరాలుగా సమస్యలపై ఎదుర్కొంటున్నట్లు ఆయుష్ విభాగం డాక్టర్ అనిత మాట్లాడారు. తాగడానికి నీరు లేక, వాష్రూమ్ వెళ్లడానికి నీటి సౌకర్యాలు, సరైన వసతులు, రూమ్లు లేక గత కొన్ని సంవత్సరాలుగా భానోజీపేట పిహెచ్సి సెంటర్లో సమస్యలపై ఎదుర్కొంటున్నట్లు తెలియజేశారు. ఇప్పటికైనా పై అధికారులు దృష్టికి తీసుకెళ్లాలని మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రియాంక, హరిచందన, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
ఆఫీసర్ మేము రెగ్యులర్గా వస్తామండి. మాకేదో కొంచెం ఇంట్లో సమస్యలు చేయబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ తోటి కొంచెం లేట్ అవుతుంది, అంతేగాని మ్యాక్సిమం సర్వీస్ ఇస్తున్నాం మేము పేషెంట్లకు. తను ఫార్మసిస్ట్, మా ఆయుష్ ఫార్మసిస్ట్, తను పిఎస్సి ఫార్మసిస్ట్, తను ఎన్సిడి స్టాఫ్ నర్సు, తను మౌనిక. మాకు ఇక్కడ రెగ్యులర్ స్టాఫ్ నర్స్ లేదు, లేకపోతే తనని ఇక్కడ డిప్యుటేషన్ వేసిండ్రు. మేము ఉండేది ఐదుగురం ఇక్కడ. ఈ ఐదుగురం ఈ పిహెచ్సిలో ఉంటాము. ఫీల్డ్ వాళ్ళు ఫీల్డ్ మీదనే పోతారు. మాకు చాలా సమస్యలు ఉన్నాయి. పిహెచ్సిలో తాగడానికి వాటర్ లేవు, బాత్రూమ్ పోవడానికి నీళ్లు లేవు. అది ఆడవాళ్ళ సమస్యలు, మీరు అర్థం చేసుకోవాలి. బాత్రూమ్ పోవడానికి వాటర్ లేకపోతే మేము ఎక్కడికి వెళ్తాం? వాటర్ లేకపోతే ఇన్ని రోజులు బాత్రూమ్స్ కూడా లేవు, ఇప్పుడు వాటర్ లేవు. మరి మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? అదే మీరు స్పందించాలి దాని గురించి.
ఒక నిమిషం, వెయిట్.
సార్కి కాల్ చేస్తే ఆయుష్ వాళ్ళు ఉన్నారు అని అన్నారు. మరి ఇన్ని ఇయర్స్ నుంచి వెళ్ళి ఆయుష్ వాళ్ళమే మేము చూస్తూనే ఉన్నాం ఓపీ. ఇది మా స్టాఫ్ అందరు చెప్తారు, నేను చూస్తున్నా లేదా అనేది మీరు వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. ఎంతమందికి ఫ్లూయిడ్స్ పెడుతున్నా, ఎన్ని ఏఎన్సీలు చూసినా, నేను ఇప్పుడు గత 14 సంవత్సరాల నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నా. సార్ మీరు ఫోన్ చేయగానే సార్ ఆయుష్ వాళ్ళు అని అన్నారు, రిజిస్టర్ పట్టుకొని తిరుగుతుందని అన్నారు. నేను రిజిస్టర్ పట్టుకొని ఎందుకు తిరుగుతానండి? ఏ పిహెచ్సిలో కూడా ఎవరి రిజిస్టర్ వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు. మేమేం దొంగలం కాదు. మేము ఒకరోజు రాకుండా తెల్లవారు వచ్చి సంతకాలు పెట్టుకునేటోళ్ళం కాదు. మేము లీవ్ లెటర్లు రాసి అక్కడ పెట్టి తెల్లారు వచ్చి 2 రోజులు సంతకాలు పెట్టుకునేటోళ్ళం కాదు. అట్లా పెట్టుకునేటోళ్ళ గురించి ఆ సార్ని అడగమని చెప్పండి, దాని మీద మానిటర్ చేయమని చెప్పండి. ఇదే నా మనవి ఆయనకు.
నేను గత 17 సంవత్సరాలుగా ఆయుష్ ఫార్మసిస్ట్గా ఇక్కడనే విధులు నిర్వర్తిస్తానండి. నా పేరు ప్రియాంక. నేను చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వచ్చి చేసినామండి డ్యూటీలు. ఇక్కడ మాకు అన్ని 17 ఏళ్ళ నుంచి కూడా వాటర్ ఫెసిలిటీ అనేది అసలు లేనే లేదు. మేము ఎంత రెగ్యులర్గా వచ్చి ఎవరితో చెప్పినా కూడా పట్టించుకునేటోళ్ళు కూడా లేరు. ఏఎన్ఎంస్ వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోనికి కూడా రూమ్స్ లేవు. డ్రెస్ చేంజ్ చేసుకోనికి రూమ్స్ లేవు. వాటర్ తాగడానికి ఆశా వాళ్ళకు మీటింగ్ పెట్టినా, సిస్టర్లకు మీటింగ్ పెట్టినా తాగనీకి కూడా వాటర్ లేవు, వాష్రూమ్స్ లేవు.
నేను ఇక్కడ 15 సంవత్సరాల నుండి ఫార్మసిస్ట్గా, పిఎస్ ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నాను. నా పేరు అరుణకుమారి. నేను గత 10 సంవత్సరాల నుండి చూస్తున్నాను. ఎంత ఎవరికి ఏం చెప్పినా కూడా, పేపర్ వాళ్ళు వచ్చినా కూడా, వాళ్ళకి చెప్పినా కూడా, సరే మేము చూస్తాం చేస్తాం అంటున్నారు. కానీ ఇంతవరకు రాసుకొని పోవడమే తప్ప ఎవ్వరు స్పందించలేదు. కనీసం మార్నింగ్ 10కి వస్తే మేము 4 వరకు కనీసం వాటర్ తాగడానికి చుక్క నీళ్ళు ఉండవు. కనీసం తినడానికి చేతులు కడుక్కుందామంటే నీళ్ళు ఉండవు. వాష్రూమ్ పోదామంటే మేము ఇంటికి వెళ్ళేదాకా అట్లుంటే మాకు కిడ్నీస్ ఏం కావాలా? మా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా రాలేదని కొంచెం లేట్గా వచ్చినా కూడా మా ఇగో ఇదే సమస్య.
ఎంతకాలం ఎవరికి చెప్పుకోవాలి మేము? అందరు ఇట్లా వచ్చి ఇట్లా పోయేటోళ్ళే.
మా ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పుకోవాలి?
రెగ్యులర్గా ఉండే వాళ్ళు మేమే. మీరు ఎప్పుడైనా చూసుకోండి.
మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేమే కనబడతాం మీకు. ఏదో ఒక రోజు రెండు రోజులు మాకు ఏదైనా ప్రాబ్లం, పర్సనల్ ప్రాబ్లం.
రాధిక. మేము ఇక్కడ మంత్లీ ఒకసారి చెకప్కి వస్తూ ఉంటాం. వచ్చిన ప్రతిసారి వాష్రూమ్స్ నీట్గా ఉండట్లేదు, వాటర్ కూడా మంచిగా ఉండట్లేదు. వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మేము అంత దూరం నుంచి వచ్చినా ఈ వాష్రూమ్స్ వల్ల వాటర్ కూడా తాగకుండా వస్తున్నాం. అంత ఇబ్బంది అవుతుంది. కిడ్నీ.